మహాదేవయ్య అయితే రుద్రాన్ని కొడుతూ ఇలా చెప్తూ ఉంటాడు. ఇగో మన పొలం కాగితాలు, ఇగో మన ఇంటి కాగితాలు, ఇగో అవి అన్ని కాగితాలు, తన భూమికి సంబంధించిన కాగితాలన్నీ చూపిస్తూ ఉంటాడు. ఏ ఒక్కటైనా క్రిష్ పేరునే ఉందా? అంతా నీ పేరునే ఉంది అనేతో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని సత్య అటుగా వచ్చి ఆ మాటలు వింటూ ఉంటుంది. అది విని అసలు క్రిష్ పేరున ఏమీ లేవంటే అన్నీ బావగారి పేరునే ఉన్నాయి ఏంటని అయితే షాక్ అవుతూ ఉంటుంది. అయితే మహాదేవయ్య అయితే రుద్రతో ఇలా అంటూ ఉంటాడు. చూసావా, అన్ని నీ పేరునే ఉన్నాయి, క్రిష్ పేరున చిల్లి గవ్వ కూడా లేదు. అలాంటిది నువ్వెందుకు అలా చంపాలనుకుంటున్నావు నన్ను అనేతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది సత్య. అసలు ఏమన్ ఏమవుతుంది బావగారు, వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు అని అంటే, అయితే రక్తం పంచుకున్న బిడ్డకి ఇంట్లో వాటా ఇవ్వకపోవడం ఏంటో ఆశ్చర్యంగా ఉంది బాపు అనైతే అంటూ ఉంటాడు రుద్ర. ఆ మాటలకి అసలు కృష్ణ కడుపును పుడితే కదా, కృష్ణ రక్తం పంచుకొని పుట్టలేదు అనైతే అంటూ ఉంటాడు మహాదేవయ్య. ఆ మాటలకి ఒకసారి ఒకసారిగా రుద్ర, సత్య వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక అవును, వాడు నా బిడ్డ కాదు, నా కన్ నా రక్తం పంచుకున్న బిడ్డ కాదు అనైతే అంటూ ఉంటాడు మహాదేవయ్య. ఆ మాట వినగానే సత్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి క్రిష్ మామయ్య గారు బిడ్డ కాదా, మరి ఎవరి బిడ్డ, అసలు ఏం మాట్లాడుతున్నారు అని అంటే, అవును మహా క్రిష్ నా బిడ్డ కాదు, నువ్వే నా సొంత కొడుకువి. నీకు ఎప్పుడు అర్థమవుతుందిరా నా ప్రేమ నీ మీద ఉందని? వాడిని బయటోడు కాబట్టి వాడిని కొంచెం చనువుగా చూస్తున్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే సత్యకైతే షాక్ అవుతూ ఉంటుంది. అసలు ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారా అని అలా చూస్తూ ఉండిపోతుంది సత్య. ఇక మహాదేవయ్య, రుద్ర వాళ్ళైతే చాలా దినుగా, ఏంటి నాన్న ఏంటి నువ్వు మాట్లాడింది, సో కృష్ణ నీ బిడ్డ కాకపోతే ఎవరు బిడ్డ, అసలు ఎలా వచ్చాడు మన ఇంట్లోకి అని అయితే రుద్ర అయితే అడుగుతూ ఉంటాడు. ఆ దీనికి మహాదేవయ్య అయితే నీకంతకు మించి ఇంకెక్కువ ఏం చెప్పను, అది అంతవరకే, వాడు నాకు రక్తం పంచుకుని పుట్టిన బిడ్డ కాదు, నువ్వే నా రక్తం పంచుకున్న బిడ్డ అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే సత్య షాక్ అయ్యి ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ ఉంటుంది.